హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు మంచు మనోజ్ని వాళ్ళ నాన్న మోహన్ బాబే ఇంట్లో కొట్టించాడా, అది వేరే వ్యక్తితో, అట్లాగే ప్లస్ విష్ణు కూడా ఆ గొడవలో యాడ్ అయి ఉన్నాడా, ప్లస్ అట్లాగే ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటంటే మంచు మనోజ్ని తండ్రి మోహన్ బాబు ప్లస్ అన్న విష్ణు కలిసి కొట్టించారు, ఇంట్లో ఒక వ్యక్తితో కొట్టించాడు. ఆ వ్యక్తి కూడా ఎవరో కాదు, వాళ్ళ విద్యా సంస్థల్లో పనిచేసేటువంటి ఒక ఉన్నతమైన హోదాలో ఉన్నటువంటి వ్యక్తి. అది కూడా మంచు మోహన్ బాబు ముందే మనోజ్ని కొట్టించారు. అసలు దీనికి కారణాలు ఏంటి, ఇప్పుడు ఈ ప్రైవేట్ సెక్యూరిటీ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకున్నాం. వీడియోని అయితే స్కిప్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక్కడ వీడియోకి ఫ్రెండ్స్, మామూలుగా ఎవరికైనా ఏదైనా చిన్న తప్పు జరిగితే తండ్రి దండించవచ్చు, ఆ హక్కు తండ్రికి ఉంటుంది. అది ఎంతవరకు అది సరే, కొడుకు పెద్దోడైనా ఇంకోటైనా ఇంకోటైనా తండ్రి ఏదైనా తప్పు, కొడుకు ఏదైనా తప్పు చేసినప్పుడు తండ్రి దండించవచ్చు, కొట్టవచ్చు. అంటే కొట్టడం అంటే మరి దెబ్బలు తగిలేలా చంపేసేలా కొట్టకూడదు. కానీ ఇక్కడ జరుగుతున్న ఇప్పుడు మోహన్ బాబు కొడుకు manchu manoj విషయంలో ఆయనకున్నటువంటి దెబ్బలు, ఆ హాస్పిటల్స్, ఆ నడవలేనితనం అవన్నీ చూస్తే ఒకవేళ తండ్రి ఆ విధంగా ఎదురుగా ఉండి కొట్టించినాడు అనేది కనుక నిజమైతే తండ్రిగా మోహన్ బాబు గారు ఫెయిల్ అయినట్టే నన్ను అడిగితే. ఎందుకంటే ఆ విధంగా కొట్టించకూడదు, దెబ్బ తండ్రి కొట్టచ్చు, అది ఇంకోటి వేరే వానితో కొడుకును కొట్టించడం తండ్రి ఎదురుగా చాలా తప్పు. అది ఎవరో కాదు, అతని సంస్థల్లో పనిచేసేటువంటి వినయ్ అనే వ్యక్తితో కొట్టించాడని చెప్పేసి జరుగుతుంది, ప్రచారం అవుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్, ఏది నిజాలు నిజాలు తెలియట్లేదు. ప్రైవేట్ సెక్యూరిటీస్ అయితే మోహన్ బాబు కొడుకులు అయినటువంటి విష్ణు దగ్గర 40 మంది యాడ్ అయ్యారు, ప్లస్ మనోజ్ దగ్గర 30 మంది యాడ్ అయ్యారని చెప్పేసి ఊరికే వస్తూ ఉన్నాయి న్యూస్. కానీ ఆ విధంగా వీళ్ళ గొడవలు ఇంతకుముందు నుంచి జరుగుతూ ఉన్నాయి. బట్ ఈసారి మాత్రం మనోజ్ని కనుక చూస్తే హాస్పిటల్లో ఇక్కడ దెబ్బలు, చేతికి అంత దెబ్బలు, కాళ్ళకి దెబ్బలు ఉన్నాయి. ఇదే ఈ విధంగా అయితే కరెక్ట్ కాదనిపించింది. ఏది నిజానిజాలు తెలియలేదు ఇంతవరకు. కాబట్టి ఇంకా మనం ఎందుకు కొట్టారు, ఎవరు కొట్టారు అనేది తెలియలేదు. కానీ వస్తున్న వీడియోస్ ప్రకారంగా, కథనాల ప్రకారంగా అదే కనుక నిజమైతే మంచు మోహన్ బాబు తండ్రిగా ఫెయిల్ అయినట్టే ఆ విధంగా కొట్టిస్తే, నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపిక.